యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. దేవుడు మనలను ఎంతగా ప్రేమించుచున్నాడో నీవు నేను సరైన రీతిలో అర్థం చేసుకుని తెలుసుకుంటే ఇంకెప్పుడు కూడా మనం ఆ దేవుణ్ణి విడిచిపెట్టం. ఆ దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చెయ్యం. ఆ దేవుని యొక్క ప్రేమను ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ ప్రేమ నుండి మనము దూరము కాము. అందుకే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో దేవుడు ఎప్పుడూ కూడా తొందరపడుతున్న తన శిష్యులను, కొన్నిసార్లు ప్రవక్తలను వారిని కూడా ఆయన సరిచేస్తూ మీరు తీసుకునే నిర్ణయములు సరైనవి కావు, కాబట్టి ఎట్టి విధముగా కూడా మీరు ఆ విధముగా ఆలోచన చేయకూడదు అనే విషయాలను కొన్ని పర్యాయాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పుడు శిష్యులతో దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే వీరు చేసేటువంటి పని వలన దేవుని ప్రేమ అనేది మరుగైపోకూడదు. వీళ్ళు చేసే పని వలన దేవుని యొక్క శక్తి ఏమాత్రము కూడా క్షీణించిపోకూడదు. అందుకే దేవుడు ఎప్పుడూ కూడా తన ప్రేమను ప్రియులు కాపాడుకుంటూ, తన ప్రేమ ఎంత గొప్పదో తెలియజేసుకుంటూ శిష్యులు పొరపాటు చేస్తున్నప్పుడు శిష్యులను ఎన్నోసార్లు సరిచేయటం మనం చూస్తూ ఉన్నాం. అదే విధముగా ఈనాటి ప్రియుల పట్టణాల్లో కూడా మనం చూస్తే మొదటి పట్టణంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. వారు అంటూ ఉన్నారు, అయ్యా ఇదిగో ఈ యొక్క శిబిరములో ఉన్నటువంటి వారు అనగా మన మనలో మన మధ్యన లేనటువంటి వారు, మన మధ్యకి రానటువంటి వారు సైతము ప్రవి ప్రవచనాలు పలుకుతున్నారు, వాళ్ళని ప్రవచించొద్దని చెప్పు అని మాట్లాడుతూ ఉన్నారు. అదే విధముగా అయ్యా మనల్ని అనుసరించిన వాడు, మన వెంబడించిన వారు, మనతో లేని వారు కూడా ఏం చేస్తున్నారు? దయ్యాన్ని పారగొడుతున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. అయ్యా వాళ్ళని చేయొద్దని చెప్పు అని చెబుతూ ఉంటే యేసయ్య చెబుతున్న మాటలు ఏమిటో తెలుసా? వాళ్ళని వద్దంటానికి, వాళ్ళని నిషేధించడానికి మనమెవరు, మీరెవరు, ఎందుకు నిషేధిస్తున్నారు? వాళ్ళు చేసే పనులు ఎవరి ఎవరివి? నావి కదా, నా పేరట కదా వాళ్ళు చేస్తుంటాం. అలాంటప్పుడు వాళ్ళు మనకు చెందిన వాళ్ళు కాదండి.
వాళ్ళ ప్రజ ప్రవచించడం ఏంటి, వాళ్ళు చేయటం ఏంటి అనే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారని ఈనాటి పట్టణాల్లో దేవుడు ఈ విధముగా అసూయ చెందుతున్న వారికి ఆయన బుద్ధి చెబుతూ సరిచేస్తూ ఆయన ప్రేమ ఎంత గొప్పదో తెలియజేస్తూ ఉన్నాడు. క్రైస్తవులో క్రైస్తవులో వాక్యంలోకి వెళదాం.
Praise the Lord.
ప్రియులారా, ఈనాటి మొదటి పట్టణం సంఖ్యాకాండము ఒకసారి మనం చదువుదాం. పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదివితే, అమ్మా ఆ క్షమించాలి, ఈనాటి వాక్యము సంఖ్య పదకొండో అధ్యాయము పద్నాలుగు వచనం, పదకొండు పద్నాలుగు.
అప్పుడు యావే మేఘముపై దిగివచ్చి మోషేతో మాట్లాడెను.
అప్పుడు యావే ఆ ఆ ఆ ఆత్మను కొంత తీసుకొని డెబ్బది మంది పెద్దలకు ఇచ్చెను.
తాను మోషేకు ఇచ్చిన ఆత్మను కొంత తీసుకొని ఆ డెబ్బది మంది పెద్దలకు ఇచ్చెను. ఇచ్చెను.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియులారా, ఇక్కడ మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్న సందర్భములో దేవుడు ప్రియులారా, దేవుడు తనకు తోడుగా ఉన్నాడు, తోడుగా వస్తున్నాడు. ఇంచుమించు పై వచ్చిన భాగాలకు వెళ్తున్న ఆరు లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తుంటే ఆయన అన్నాడు, అయ్యా ఒక సందర్భంలో వీరికి మీరు భోజనం పెడతానన్నారు కదా, వీరికి భోజనం పెట్టాలంటే ఎన్ని ఎంత మాంసం కావాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎన్ని మందలు కొయ్యాలి అనే విధంగా మాట్లాడాడు. మరలా ఏమంటాడంటే, సముద్రంలో చేపలన్నీ తీసుకొచ్చినా కూడా వీళ్ళకి సరిపోవయ్యా అని దేవుని యొక్క శక్తిని గమనించకుండానే మాట్లాడాడు మోషే. పై వచ్చిన మనం చదివితే అలాంటి విషయాలలో దేవుడు కార్యం చేసి తన శక్తి అంటూ నిరూపించుకున్నాడు. వారి భోజనం పెట్టాడు, అన్ని లక్షల మందిని కూడా పోషించాడు. ఆ విధముగానే ఇన్ని లక్షల మందిని ఇంకా నడిపించాలంటే నా వల్ల కాదు అనే సందర్భములో దేవుడు ఏం చేస్తున్నాడంటే, నీకు ఇదిగో పెద్దల్ని ఇస్తున్నా, ఈ డెబ్బై మంది పెద్దల్ని కూడా ప్రత్యేకంగా నేను తోడుగా నేను ఉంచుతానని చెప్పి ఆ మోషేలో ఉన్న ఒక ఆత్మను కొంచెం తీసి ఏం చేస్తాడని ఈ డెబ్బై మంది పెద్దలకి ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ప్రవచనాలు చెప్పారు. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
Hallelujah.
ఈ డెబ్బై మంది ఏం చేస్తారు? ప్రవచనాలు చెప్పారు. ఎప్పుడైతే ప్రవచనాలు చెప్పారో అది అయిపోయిన తర్వాత ప్రియులైన బిడ్డలారా, అది ఏమి జరిగింది అని ఆలోచన చేస్తే ఒక వార్త వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి పరుగు పరుగులు వచ్చి ఒక మాట చెప్పుకొస్తున్నాడు. ఏమిటా మాట అంటే చూద్దామా వాక్యంలోకి.
అప్పుడు ఒక యువకుడు మోషే యొద్దకు పరిగెత్తుకుని వచ్చి
ఆ ఒక యువకుడు మోషే వద్దకు పరిగెత్తుకుని వచ్చి శిబిరములందరి వారును ప్రవచనములు పలుకుచున్నారు అని అతనితో చెప్పెను.
శిబిరములందరి వారును ప్రవచనములు పలుకుచున్నారు అని అతనితో చెప్పెను.
దేవుని స్తోత్రం చెప్దామా?
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరంటండి? ఎవరండి వీళ్ళు? మన మధ్యకి రాని వారు, మనతో లేని వారు కూడా ఏం చేస్తున్నారు? అక్కడ ప్రవచనాలు చెబుతున్నారు. ఎవరు వాళ్ళిద్దరంటే ఎల్దాదు, మేధాదు, ఇరువురు కూడా ప్రవచనాలు చెప్తున్నారయ్యా అనేసి ప్రియులారా, వారు ఇక్కడికి రాలేదు, అయినప్పటికీ ప్రవచనాలు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఈ యొక్క యేసు ప్రభు వారు చెప్పారు. ఎప్పుడైతే చెప్పారో ప్రియులారా, అప్పుడు వెంటనే ప్రియులారా ఆ ఇంకో మాట చెప్పారు కదా, ఏమన్నాడు తర్వాత?
అప్పుడు బాల్యము నుండి మోషేకు పరిచర్య చేసి యెహోషువ, అయ్యా, వారిని ప్రవచింపవలదని చెప్పు
అప్పుడు బాల్యము నుండి మోషేకి పరిచర్య చేసుకుని వచ్చిన యెహోషువ, అయ్యా వాళ్ళని ప్రవచింపవలదని చెప్పండి.
చెప్పు.
దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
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 మనం చాలా సార్లు చాలా సార్లు బైబిల్ ఆ కింద మూసి చాలా సార్లు మనం చూస్తున్నట్లయితే చాలా పర్యాలు సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. కొన్ని పర్యాలు ఇక్కడ యెహోషువ భక్తుడే, గొప్పవాడే, మోషే తర్వాత వచ్చిన వాడే అయినప్పటికీ యెహోషువలో కూడా ఏముందో తెలుసా? ఏముందండి? కొంత అసూయ ఉంది. అసూయ చెందామన్నాడు తెలుసా? అయ్యా వాళ్ళని ప్రవచింపొద్దని చెప్పు. ఎందుకు ఇలా చెబుతున్నాడు మోషే? అలా ఆ యొక్క యెహోషువ చెప్పినప్పుడు అక్కడ ప్రియులారా ఏమని చెప్పాడు తెలుసా? నీవు నీకు నా మీద ఉన్న అభిమానము బట్టి నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నా. నిజమే కదా, ఒక వ్యక్తికి అభిమానం ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? అయ్యా మీరే, మీరు తప్ప ఇంకెవరు లేరు. అభిమానం ఎక్కువైపోతాయి. ఈ అభిమానం ఎక్కువైపోయినప్పుడు ప్రియులారా మనం ఏమంటామంటే మీరే చేయాలండి, ఇంకెవరు చేయకూడదు, మీరే చేయాలి, మీరే ఉండాలి, మీరే నడిపించాలి, మీరే పెట్టాలి, మీరే పాడాలి, మీరే ప్రార్థన చేయాలి, మీరే వాక్యం చెప్పాలి, మీరే వాక్యం చదవాలి. ఇది ప్రియ కొన్ని పర్యాయాలు మనం ఏమంటే అయ్యా వాళ్ళకు కూడా వాక్యం చదువు, వాళ్ళకి చెప్పని వద్దు, అయ్యా వాళ్ళు కూడా పాటలు పాడి పాడి వద్దు అంటే ఏంటి అక్కడ ఏంటిదండి? అసూయ. ఈ అసూయ ఉన్నప్పుడు మనం ఏమంటామంటే మీ ప్రవచిస్తే మీరు ప్రవచించాలి, వాళ్ళు ప్రవచించడం ఏంటి? ఒకవేళ వాళ్ళు మన మధ్య కూడా ప్రవచిస్తే పర్లేదు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు, అదే ప్రవచించారు, ప్రవచింపవలదు అని చెప్పారు. అని మోషే ఊరుకున్నాడా? ఊరుకున్న ఊరుకోలే. ఆయన ఏమన్నాడు? నీకు నా మీద ఉన్న అభిమానతులు అంటున్నావు కానీ నా ఆశ ఏం తెలుసా అసలు? నా యొక్క ఆశ ఏం తెలుసా? ఈ ప్రజలందరూ కూడా ప్రవచిస్తే ఎంత బాగుండు. దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
దేవుడు కనుక వీళ్ళందరికీ కూడా ప్రవచన వరాలు ఇస్తే ఇంకా ఎంత బాగుండు.
ప్రియులారా, మీరు ఆలోచన చేస్తే దేవుడు కోరుకునేది ఇదే అండి. అందరూ పాడితే ఎంత బాగుంటుంది, అందరూ వాక్యం చెప్తే ఎంత బాగుంటుంది, అందరూ ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. ప్రియులారా, నేనే చెయ్యాలనేది కాకుండా అందరూ పనులు చేస్తున్న ఎంత బాగుంటుంది. ఈ రోజున ప్రియులారా, నేను కాకుండా ఇంకొకరు చేస్తాంటే ప్రియులారా అది వాళ్ళు చేయకూడదు, నేనే చేయాలి అనే విధంగా అసూయించండి. ప్రియులారా, చాలా మంది కేవలం మేమే చేయాలనే భావంతో వెళ్ళేటువంటి వారు లేరా? అలాంటి వారికి ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడంటే ప్రియులారా, వద్దు, వారిని ప్రవచించమని. ఇదే విధమైనటువంటి కోవ, ఇదే విధమైన ఆలోచన ఈ రోజు సువార్తలో కూడా వచ్చిందండి. ఈ సువార్తలో కూడా చెప్పబడినటువంటి మాటలు ఏమిటి తెలుసా? చూడండి, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో, ఆ యేసుతో బోధకుడా, మనలని అనుసరింపని ఒకడు నీ పేరిట దయ్యములు పారద్రోలట మేము చూచి వారిని నిషేధించింది.
అంతట యోహాను యేసుతో, మనలను అనుసరింపనివ్వకు, నీ పేరిట దయ్యముల వారిని
మీ దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 ఏం చేస్తారంటే వీళ్ళు ఆయన నిషేధించేశారంట. నువ్వెవడవరా? దెయ్యాలు పాల్గొట్టడం, దెయ్యాలు పాల్గొనాలన్నా ఏం చేయాలన్నా మేము చేయాలని నువ్వెవడు అని నిషేధించేశారంట, పక్కన పెట్టేశారంట అని చెప్తుంటే పిల్లలు ఇక్కడ ఆలోచన చేయండి. ఇక్కడ దయ్యములు పారదోలుతున్నది ఎవరు? ఎవరు? ఎవరి పేరట? ఎవరి పేరట? మనకు కావాల్సింది అది. ఏ సంఘం చేసిందా, ఎవరు చేశారన్నది కాదు, ఎవరి పేరట చేస్తున్నారు వాళ్ళు. ఎవరి పేరట చేస్తున్నారని? యేసు దేవుని పేరట చేసేవాడు ఎవరైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు నన్ను అవమానించరు, వాళ్ళు నాకు విరోధులు కారు, నాకు ఎంత మాత్రం కూడా వాళ్ళు అసహ్యులు కాదు అని యేసుప్రభు వారు స్వయంగా చెప్తున్నారు. దయ్యములు పారదోలుతున్నారండి అని చెప్పి ప్రియులారా వారిని నిషేధించామని అన్నారు. అప్పుడు యేసుప్రభు ఏమన్నా చదవండి.
అందుకు యేసు, మీరు అతని నిషేధింపవలదు.
అందుకు యేసు, ఆ మీరు అతన్ని అడ్డగించొద్దు, నిషేధించొద్దు. ఆ ఏలనా నా పేరిట అద్భుతములు చేయవాడు నన్ను గూర్చి దుష్ప్రచారము చేయగలడు.
ఏలయన నా పేరిట అద్భుతములు చేయువాడు నన్ను గూర్చి దుష్ప్రచారం
దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా.
హల్లెలూయా.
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 ఏం చేయడండి? దుష్ప్రచారము చేయడు ఎవరైనా సరే. ఎందుకంటే నా పేరట ప్రియులను గమనించండి, ఆయన అన్నారు, నా పేరట అద్భుతములు చేయవాడు నన్ను గురించి దుష్ప్రచారం. ఈ రోజున ఎంతో మంది ప్రియులరా యేసయ్య నామములో అద్భుతాలు చేస్తున్నారు, యేసయ్య నామములో ఎన్నో కార్యాలు చేస్తున్నారు. యేసయ్య నామం చేస్తున్నారు తప్ప వాళ్ళ నామం చేసుకుంటున్నారా? వాళ్ళ నామాన్ని చేసుకుంటున్నారా? వేరే నామాన్ని చెప్పి అద్భుతం చేస్తున్నారా? లేదు కదా. అద్భుతాలు అనేవి ఎవరి ద్వారా జరుగుతాయి? ఒక్క యేసయ్య ద్వారానే జరుగుతాయి. దేవుని స్తోత్రం చెప్దామా?
ఎవరి ద్వారా జరుగుతాయి? ఒక్క యేసయ్య ద్వారా జరుగుతాయి. ఇంకెవరి ద్వారా అద్భుతాలు జరిగిన వాళ్ళు దేవుళ్ళు అయిపోతారు మళ్ళా, అంతే కదా. ఎవరి ద్వారా యేసయ్య నామములో మాత్రమే జరుగుతాయి. అందుకే బైబిల్ అంతలో చూడండి, ఎక్కడ అద్భుతాలు జరిగినా ఎవరి నామంలో జరిగాయి? యేసయ్య నామంలోనే. ఇంకెవరి ద్వారా అద్భుతం జరిగినట్టు ఒక్కటి కూడా మనకి బైబిల్లో ఎక్కడా వ్రాయబడ లేదు. ఎవరైనా చూపించవచ్చు, చూపిస్తే నేను కూడా నమ్ముతాను తప్పనిసరిగా. వేరే ఒకరి ద్వారా అద్భుతం అనేది బైబిల్ గ్రంథంలో ఎవరి ద్వారా ఏది జరగలేదు. ఒక్క యేసయ్య నామములో మాత్రం జరిగాయి, యేసు ద్వారానే జరిగాయి. దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
అందుకే అంటున్నాడు, వారు నా నామం పేరిట వారు దయ్యాలని పాల్గొంటున్నారు. మరి నా నామం పేరిట దయ్యాలు పాల్గొంటున్నప్పుడు నన్ను ఇప్పుడు నన్ను వారు దూషించరు కదా, నన్ను దూషిస్తున్నట్టు కదా, కాదు కదా. అందుకని ప్రియులైన యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, నా పేట అద్భుతములు చేయవాడు నన్ను గురించి దుష్ప్రచారము చేయజాలడు, అతడు నా పక్షమున ఉన్నవాడు. అయితే ఈ మాట ఎందుకు చెప్పారు వీళ్ళు? వీళ్ళకి కూడా ఏమొచ్చింది? ఏమైందండి? అసూయ. అసూయ. ఈరోజు చాలా మందిలో అసూయ ఏం చేస్తుందంటే, మనదే రైట్, మనమే రైట్, ఇంకెవరు కూడా కరెక్ట్ కాదు. అసూయ. అది అసూయ ఏం చేస్తుందంటే, నేనే, నాదే, మనమే, ఇంకెవరు గొప్పలు కాదు, ఎవరు ఏది కాదు అన్నట్టుగా మన అసూయ చేసేస్తుంది. కానీ ప్రియమైనటువంటి వాళ్ళారా, కానీ దేవుడు మాత్రం దాన్ని అంగీకరించడు. దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 దేవుడు అంగీకరించడు, దేవుడు ఇష్టపడడు. అసూయ కలిగిన వారిని ఎవరు దేవుడు ఇష్టపడడు. బైబిల్ గ్రంథములు చెప్తున్నటువంటి ప్రతి మాట కూడా ప్రత్యేక విధంగా మనం ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభు ఏమని చెప్పాడు తెలుసా? తర్వాత వచ్చిన భాగం అంటాడు,
విరోధి కాని వాడు
మనకు విరోధి కానివాడు ఆ మన పక్షమునున్నవాడు.
మన పక్షము వాడు.
దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
మనకి విరోధి కానివాడు. ఎవరికి విరోధి కాదు? దేవునికి విరోధి కానివాడు ఎవడైనా సరే మన పక్షం వాడే అతను. ఏ సంఘమైనా కావచ్చు, అతను ఏ డినామినేషన్ అయినా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎవరిని ప్రకటిస్తున్నారు? క్రీస్తుని కదా. నువ్వెవరు ప్రకటిస్తున్నావు? క్రీస్తుని కదా. వాళ్ళ విరోధులా? కాదు కదా, విరోధులు కాదు. అదే ప్రభు అంటున్నాడు, ప్రతి ఒక్కరికి దేవుడు వరాలు ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరి పట్ల దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. అద్భుత కార్యాలు అనేవి, ఆశ్చర్య కార్యాలు అనేవి, వరములు అనేవి కేవలం పెద్దవాళ్ళు బట్టి చిన్నవాళ్ళు బట్టి దేవుడు ఇవ్వట్లేదు. ఇక్కడ ఆది కృష్ణులుగా ఎవరైతే జీవిస్తారో అలాంటి వారి విశ్వాసులు సైతం అద్భుత కార్యాలు చేసే విధంగా దేవుడు చేస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
నీ విశ్వాసం వచ్చినట్లయితే, క్రీస్తుకి ఇష్టమైనటువంటి వ్యక్తిగా నువ్వు జీవిస్తే విశ్వాసం కూడా ఏం చేస్తుందండి? విశ్వాసం ద్వారా కూడా దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు.
సేవకుల ద్వారానే కాదు. నీవు దేవుని ఎడల ఆ విధంగా ఉంటే దేవుడు ప్రతి వారిని కూడా వాడుకుంటూ ఉంటాడు. ప్రతి వారిని కూడా ప్రియులారా నడిపించుకుంటూ ఉంటాడు. కేవలం వరాలనేవి ఒక్క వ్యక్తికి ఇచ్చేవి కాదు. వరాలనేవి ఒక్క వ్యక్తికి ఇచ్చేవి కాదు. దేవుడు అందరికీ ఇస్తున్నాడు. అందుకే ప్రపంచమంతా కూడా అనేకమైన వరాలు దేవుడు అందరికీ ఇచ్చాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అందుకే కదా ఈ రోజున ఎన్నెన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. ఈ రోజున జరగట్లేదా? దేవునిలో అద్భుత కార్యాలు జరగకపోతే, ఆశ్చర్యకార్యాలు జరగకపోతే ఇన్ని లక్షలాది మంది ప్రజలు ప్రియులారా క్రీస్తుని వెంబడిస్తారా? క్రీస్తుని వెంబడిస్తారా? వెంబడించలే కదా. ఎన్ని అద్భుత కార్యాలు జరుగుతుంది. కారణం ఏమిటి తెలుసా? ఒకటే, దేవుడు అందరి ఎడల కూడా వరాలు ఇస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి వరాలు ఇస్తున్నాడు. ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, వాళ్ళ ప్రవచనాలు చెప్తే ప్రవచనం చెప్పొద్దని చెప్పి అంటున్నారు. కానీ దేవుని ఆత్మను అడ్డగించకూడదు అంటాడు. ఏం చేయకూడదు? అడ్డగించకూడదు. చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుదాం. పౌలు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి లేఖ ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ఆత్మను అడ్డగింపకుడు, ప్రవచనమును తృణీకరింపకుడు,
ఆత్మను అడ్డగింపకుడు, ప్రవచనమును తృణీకరింపకుడు.
సమస్తమును పరీక్షింపుడు.
అది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. ఎవరు ప్రవచనాలు చెప్తున్నారు, ఎవరు ఆత్మ కలిగి ఉన్నారు అన్నది గ్రహించాలి. అందుకే ఆత్మ అడ్డగించకున్న ప్రవచనాలను తృణీకరించకున్న ప్రవచనాలు లేవని చెప్పొద్దు, ప్రవచనాలు లేవని చెప్పొద్దు, ఆత్మ లేదని చెప్పొద్దు. దేవుడు ఆత్మ ద్వారా ప్రవచనాల ద్వారా ఎన్నెన్నెన్నో కార్యాలు చేస్తున్నాడు. నీవు నమ్మినట్లే నీ జీవితంలో కూడా అది చూడగలుగుతావు. నమ్మినప్పుడు చూడగలుగుతావు. అందుకని ఆత్మను అడ్డగించకండి, ప్రవచనాలను మీరు తృణీకరించొద్దు అని ప్రత్యేకంగా యేసు ప్రభువు చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు? అయ్యా వాళ్ళిద్దరు కూడా ప్రవచనాలు చెప్పారండి, ఆ వాళ్ళు ఏం చేద్దాం, నిషేధించేద్దాం, వాళ్ళు చెప్పకూడదు అన్నాడు. కానీ దేవుడు ఒప్పుకోలే. దేవుడు ఒప్పుకోలే. మోషే ఏమన్నాడండి? మోషే ఏమన్నాడు? ఏమన్నాడు? ప్రభువే కనుక ప్రజలందరి ద్వారా కూడా ప్రవచనాలు పలికేస్తే ఇంకా ఎంత బాగుండు. దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అందుకే ఇందాక చదువుకున్న వాక్యం సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం మూడో వచనం ఇప్పుడు చదవండి. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం మూడో వచనం.
భూమి మీద సంచరించు నరులందరిలో మోషే మహావినయము.
భూమి మీద సంచరించు నరులల్లరిలో మోషే మహా వినయము గలవాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
మోషే వినయము గలవాడు కాబట్టి మోషే మాట్లాడాడు అలాగా. ఎందుకో తెలుసా? అతడు అంతగా వినయము కలిగిన వాడిగా ఉన్నాడు కనుకనే మోషే. ప్రియమైనటువంటి వాళ్ళరా, అందరూ ప్రవచనాలు చేస్తే ఎంత బాగుందో. కొన్నిసార్లు నేను అనుకుంటా పాటలు వినలేక కదా, అందరూ పాటలు ఎంత బాగుంటుంది. కొంతమంది మైకులు తీసి పాడతారు, అలాగే మిగతా వాళ్ళు కూడా పాడితే ఎంత బాగుంటుంది. కొంతమంది వాక్యం చేస్తారు, మిగతా వాళ్ళు కూడా చదివితే ఎంత బాగుంటుంది. కొంతమంది వాక్యం వస్తారు, మిగతా కూడా వాక్యం ఎంత బాగుంటుంది. చూసారా?
మాకు అనిపిస్తుంది. ఎందుకని? అందరూ పాడితే ఎంత బాగుంటుంది, అందరూ అంటే అందరూ కూడా ఆ విధముగా దేవుళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది, అందరూ కూడా మంచి కార్యాలు చేస్తే ఎంత బాగుంటుంది, అందరూ కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు ఉంటే ఇంకెంత బాగుంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే అదే మాట్లాడుతున్నాడు. మోషే అదే మాటలు అందరూ కూడా ప్రవచనాలు చెప్తే, ప్రజలందరూ కూడా ప్రవచనాలు చెప్పే విధముగా దేవుడు చేస్తే నీకు ఎంత బాగుండు, అది ఇద్దరే కాదు అని అంటున్నాడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అందుకని ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క వాక్యంలో మనం మరొక మాట చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
గాలి తనకు ఇష్టముట్లు
గాలి తనకు ఇష్టం వచ్చిన ఇష్టమైనట్టు వీచును,
వీచును, నీవు దాని శబ్దమును విందువే గాని
దాని శబ్దాన్ని వింటావే గాని అది ఎక్కడి నుండి వచ్చినో ఎవ్వరికి తెలియదు.
అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో.
దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా,
గాలి వస్తుందండి, గాలి వీస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికైనా తెలుసా? కానీ తన ఇష్టమైనటువంటి చోటుకి అది వస్తుంది. తన ఇష్టం వచ్చినటువంటి చోటుకి అది వస్తుంది. గాలి తన ఇష్టం వచ్చినటువంటి వస్తుంది. ఆ యొక్క వైపు వెళ్తా గాలి. దేవుని వరాలు కూడా అంతే. దేవుని వరాలు కూడా తనకిష్టమైనటువంటి వారి ఎడల దేవుడు చేస్తాడు. తనకిష్టమైనటువంటి వారి ఎడల ఆత్మను కుమ్మరిస్తాడు. తన ఇష్టమైనటువంటి వారి ఎడల ఆశ్చర్యకార్యం చేస్తాడు. తన ఇష్టమైనటువంటి వారికి ప్రవచనాలు చెప్పేటువంటి శక్తిని ఇస్తాడు. తనకిష్టమైన వారి ఎడల చేస్తాడు. అందుకే గాలి ఎలాగైతే ప్రియులేరా తనకిష్టమైనటువంటి వైపు వెళ్తాడో అది వెళ్తాది, కానీ ప్రియులే దాని శబ్దాన్ని వింటాం కానీ ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు. అలాగే దేవుని వరాలు కూడా ప్రియులేరా ప్రతి వారి ఎడల కూడా ప్రియులు ఎప్పుడు ఎలాగ ఎవరి ద్వారా ఆయన చేస్తాడో ఎవరికి తెలియదు. ఆ కార్యం చూస్తామంటే కానీ అది ఎలా వచ్చింది ఎవరికి తెలియదు. అందుకే మనం చాలాసార్లు ఆశ్చర్యపడతాం. ఏ విధంగా అంటే కొన్ని పర్యాలు ప్రియులేరా దేవుని వరము కలిగినటువంటి వాడు, వరము కలిగిన వాడు చదువు లేకపోయినా సరే, చాలాసార్లు మనం అనుకుంటాం బాగా చదువుకుంటే దేవుడు ఆత్మనిస్తాడా? ఏమండి, లేదా చదువుకోకపోతే ఆత్మనిస్తాడా? ఏమో కొన్ని ఎర్ర వాళ్ళకి ఇస్తాడా, నల్ల వాళ్ళకి ఇస్తాడా? ఇప్పుడు చెప్పండి. దేవుని ఆత్మను సన్నంగా ఉన్న వాళ్ళకి లావు లావుకున్న వాళ్ళకి ఇస్తాడా? గుడిసెలో ఉన్న వాళ్ళకి ఇస్తాడా? లేదా బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి ఇస్తాడా? మనం చాలాసార్లు ఏం చేస్తామండి, బాగా చదువుకున్నారు, చదువుకుంటే ఆత్మ వచ్చేస్తుందా? చదువుకుంటే ఆత్మ వచ్చేస్తుందా? ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని ఆత్మ అభిషేకం అనేటువంటిది దేవునికి ఇష్టమైన వారిగా జీవించినప్పుడు అది నువ్వు పేదవాడువైనా చదువు లేని వాడువైనా నువ్వు ఎలాగున్నా సరే నీ పట్ల దేవుడు కార్యము చేస్తాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా,
వారి ద్వారా కార్యం జరిపించుకుంటాడు.
కానీ కొన్ని పర్యాలు మనము ఏమనుకుంటామంటే వీళ్ళ ద్వారానే వరాలు ఉన్నాయేమో అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. వీళ్ళ వరాలు అనేవి ఎవరో ఇచ్చినవి కాదు, ఒక వ్యక్తి ఇస్తే వచ్చేవి కాదు, అభిషేకం కూడా ఒక వ్యక్తి ద్వారా వచ్చేది కాదు. దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇస్తేనే అభిషేకం, దేవుడు ఇస్తేనే వరాలు. మనుషులు చాలా మంది అభిషేకం చేస్తుంటారు, ఎంతో మంది అభిషేకం పొందుతారు. కానీ మనుషుల అభిషేకాలు ఎంతమంది చాలా. ఎందుకంటే ఆ అభిషేకించే వాళ్ళే ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? పాపం ఉన్నటువంటి వాళ్ళు. అభిషేకించే వారే ఈ రోజు బోల మంది పాపం ఉన్నటువంటి వాళ్ళు. దేవుడే అభిషేకించాలి మనం. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
దేవుడే మనకు వరాలు ఇవ్వాలి. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
దేవుడే మనల్ని దీవించాలి. దేవుని స్తోత్రం చేద్దామా? ఒక మనుషుడు దీవిస్తే మనం దీవించబడం.
హల్లెలూయా.
ఎవరు దీవించాలి? దేవుడు దీవించాలి. ఎప్పుడు చాలాసార్లు మనకి ఆలోచన లేకుండా మనం ఏం చేస్తూ ఉంటామంటే ప్రియులారా, ఈ వరం అనేది వీళ్ళకుంటాది, ఈ వరం అనేది వీళ్ళకుంటాది, ఈ ఆత్మ అనేది వీళ్ళకుంటాది అనుకుంటామే తప్ప దేవుడు ప్రతి వారి ఎడల కూడా కార్యాలు చేస్తాడు. ఎందుకు పనికి రానటువంటి వారిని సైతం దేవుడు ఏం చేస్తాడండి? ఆయన వాడుకుంటాడు. అందుకే ప్రపంచంలో చూడలేదా? ప్రపంచం చూస్తున్నాం కదా, ఎందుకు పనికిరానటువంటి వారు ఈ రోజున ప్రియులారా లక్షలాది మంది మధ్యన బోధిస్తున్నారు. ఎలా బోధిస్తున్నారండి? ఎక్కడొచ్చింది వాళ్ళకి? ఏ విధంగా వచ్చింది? ఏమన్నా ట్రైనింగ్ పొందడానికి వెళ్ళిపోయి లేదు. దేవుడు పిలుచుకున్నాడు. దేవుడు పిలిచిన వెంటనే వారు దేవుడు పట్టుకుని వాడుకుంటుంటే లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? దేవుడు వాడుకుంటున్నాడు. వరం అనేటువంటిది ఎవరికి వస్తాదో తెలియదు, ఎవరికి ఇస్తారో తెలియదు. అందరి ఎడల దేవుడు చూపుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అందుకని గాలి ఎటు నుంచి వస్తాదో దాని ఇష్టం వచ్చిన ఒకటికి పెద్ద శబ్దాన్ని వింటాము, కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ వరము కూడా అంతే, ప్రవచనాలు అంతే. ఎక్కడో ఉన్నటువంటి ఇద్దరు పైకి వచ్చింది, కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వారు వాటిలే కాదు, అక్కడ ఉన్న వారు కూడా వచ్చింది. కొన్ని పర్యాలు ప్రియుని మందిరం మధ్య రానటువంటి వారిని సైతము దేవుడు ఏం చేస్తాడండి? దీవిస్తాడు. మందిరానికి రానటువంటి వాడు సైతము దేవుడు దీవిస్తాడు. మనం అనుకుంటా, అదేంటి, మేము కదా మందిరానికి వెళ్ళేది, మేము కదా పాటలు పాడేది, మేము కదా ప్రార్థన చేసేది, మేము కదా కార్యం చేసేది, మరి ఏంటంటే ఇక్కడ దీవించబడుతున్నాడంటే దేవుడికి ఇష్టమైతే మందిరములో లేని వాడిని సైతము దీవిస్తాడు. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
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 ప్రియమైన బిడ్డలారా, కానీ కొన్ని పర్యాలు మనం అసూయ చెంది ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాం. అందుకే చూడండి, దేవుని యొక్క వాక్యంలోకి వెళ్తే ప్రియులారా, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడే.
దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడే. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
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 ప్రియులారా, ఇక్కడ గమనించండి, నీది ఏ జాతి అనేటువంటిది లేదు. ఏ జాతి వాడండి నువ్వు, మీరు ఏ జాతి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని ప్రియులు ప్రభు అడగరు. అందుకే ఇక్కడ ఏమన్నా రాయబడిందో తెలుసా? దేవునికి భయపడుచు సత్ప్రవర్తన. ఏం కావాలి మొట్టమొదటిగా నీకు? ఒకటి దేవుని యందు భయం ఉండాలి, నీలో సత్ప్రవర్తన ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి. భయమే కాదు, మంచి ప్రవర్తన. అలాంటి వాడు ఎవడైనా సరే, ఏ జాతి వాడైనా లేదు ఎక్కడ పిల్లలు, ఏ జాతి వాడైనా సరే, అది చిన్నవాడా, పెద్దవాడా, పొట్టివాడా, నల్లవాడా, పొడవంటి వాడా, ఎర్రవాడా, ఇటువంటి లేదు మరలా. ఎవడైనా సరే దేవునికి ఇష్టడే. దేవుడు ఇష్టడు, దేవునికి ఇష్టడే. అది చెప్పాడు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు చెప్పాడు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఏమిటంటే, దేవునికి ఇష్టలుగా ఉండాలంటే దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలిగిన వారై ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకు ప్రియ దేవుడు ఇష్టపడతాడు, బయట వాళ్ళు ఇష్టపడతాడు, లోన వాళ్ళు ఇష్టపడతాడు. ఎప్పుడు కూడా పూజలో పాల్గొనేటువంటి మిమ్మల్ని కాదు, మనల్ని కాదు, ఎవరు ఇష్టపడతారు? పూజలో లేని వారు కూడా ఇష్టపడతాడు. ప్రియులారా, దేవుని గుడికి వచ్చిన వాళ్ళు ఇష్టపడతాడు. ఎప్పుడు ఎందుకు ఇష్టపడతాడంటే వారు దేవునికి భయపడతారు. రెండోది, ఆ ఇప్పుడు గుడిలోకి వచ్చామనేసి భయం భయభక్తులు కలిగిస్తున్నటువంటి వాళ్ళు అందరూనా? లేదు కదా. గుడిలోకి వచ్చేసి అన్ని స్వీకరిస్తున్న సత్ప్రవర్తన కలిగిన వాళ్ళుగా ఉన్నారా? లేదు కదా. మరి గుడికి రానటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. భయభక్తులు ఉన్నాయి వాళ్ళకి, సత్ప్రవర్తన ఉన్నాయి, భయం వస్తుంది, అయ్యో దేవుడు అనేవాడు ఉన్నాడయ్యా, అటువంటివి చేయకూడదు అని మంచి కార్యాలు చేయాలి, మంచి కార్యాలు చేస్తున్నారు. మరి అలా విడిచిపెడతాడా దేవుడు? విడిచిపెట్టాడు కదా. అందుకే దేవునికి భయపడుచు సత్ప్రవర్తన గలవాడు ఏ జాతి వాడైనా దేవునికి అంగీకార యోగ్యుడని ప్రభువే చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మేము చూసినట్లయితే అసూయ అనేటువంటిది మనలో ఉన్నప్పుడు ప్రియులారా, ఎంత మాత్రము కూడా మనము దేవుని రాజ్యానికి అర్హులము కాలేము. ఒకరోజు ఒక గెద్ద గెద్ద ఎగురుతుంది. అకా అసూయ దానికంటే ఎక్కువ ఎగరాలి. ఈరోజు చాలా మంది ప్రియులారా చూడండి, మనం చూస్తాం పీతల పందాలు కూడా. ఒక పీత మన భారతదేశం పీతకి పీతలు కాదు మీకు తెలుసు ఏమండి, ఆ ఇండియా పీత, తర్వాత ఇంగ్లాండ్ పీత, అమెరికా పీత. ఈ పీతలని ప్రియులు ఒక వ్యక్తి తీసుకొచ్చాడు. ఒక వ్యక్తి తీసుకొచ్చి ప్రియులారా ఒక చోట పెట్టాడు. అన్నిటి మీద మూతలు ఉన్నాయి. అంటే ఇంగ్లాండ్ పీతలో పెట్టిన దాని మీద మూతలు ఉన్నాయి, తర్వాత అమెరికా నుంచి తీసుకొచ్చినటువంటి దాని మీద మూతలు ఉన్నాయి, కానీ ఇండియా నుంచి తీసుకొచ్చిన దాని మీద మూతలు లేవు.
అప్పుడు అడిగాడు, కారణం ఏంటయ్యా, దాని మీద మూత పెట్టావు, దీని మీద మూత పెట్టావు, దీని మీద ఎందుకు మూత పెట్టలేదంటే అప్పుడు ఏం చెప్పారంటే తెలుసా, మా ఇండియా పీతలో ఒక పీత వెళ్తున్నా కానీ వెనకనున్న పీత కిందకి లాగేస్తారు, ఎల్లవదు, మూత పెట్టక్కర్లేదు. దేవుని స్తోత్రం చేద్దామా. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు అసూయ అంటే ఏంటి, ఒకరు ఎదుగుతున్నా కానీ వెనకాల వాళ్ళు ఎదగరు, వాళ్ళకి వాళ్ళకేం బందోబస్తు ఎక్కర్లేదు, ఆటోమేటిక్ వాళ్ళు ఆపేస్తారు ఎదరికి వెళ్ళకుండా. వాళ్ళు గెలుస్తున్నారంటే గెలవకుండా చేసే విధానం, వారు ఎదుగుతున్నారంటే ఎదగకుండా చేసే విధానం, వారు బాగుపడుతున్నా బాగుపడకుండా చేసే విధానం ఏం చెప్పక్కర్లేదు వారికి. ప్రియమైన ఈ రోజు కూడా అసూయ అంటే ఎలా ఉందంటే ప్రియులారా, వారు ఎగురుతుంది కాబట్టి దానికంటే పైకి ఎగిరేయాలి. ఈ రోజున ప్రియులారా మనం చూస్తే పడుచోలు చేసే పని ముసలోడు చేయాలనుకుంటే అర్థం ఉందా అసలు? వారు